గాయని geetha madhuri ఆమె జీవితంలో జరిగిన అనేక విషయాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆమె బిగ్ బాస్ లో ఫీమేల్ విన్నర్స్ ఎందుకు కారన్న విషయంపై మాట్లాడింది. బిగ్ బాస్ సీజన్ టూలో మొదటి రన్నర్గా నిలబడిన ఆమె ఆ షో సంబంధించిన అనేక విషయాలను పంచుకున్నారు. బిగ్ బాస్ హౌస్ అనేది సాధారణ గేమ్ కాదని geetha madhuri అన్నారు. అది ఒక వంద రోజుల తీవ్రమైన మానసిక ప్రయాణమని, అక్కడికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఎప్పుడో ఒక సమయంలో వల్నరబుల్ అవుతారని ఆమె అంటుంది. ముఖ్యంగా మహిళలకు ఆ ఒత్తిడి మరింత ఎక్కువగా అనిపిస్తుందని geetha madhuri అభిప్రాయపడ్డారు. బిగ్ బాస్ హౌస్ గురించి ఆమె మాట్లాడుతూ అక్కడ నిద్ర, సరైన ఆహారం ఉండదని, అలాగే మనకు కావాల్సిన వాళ్ళు ఉండరని అన్నారు. ఒక్కసారిగా మనల్ని ఒక గేమ్లోకి నెట్టేస్తారు. అక్కడ ప్రతి మాట, ప్రతి ఎమోషన్, ప్రతి కన్నీటి బొట్టు కూడా జడ్జి చేయబడుతుందని, ఈ పరిస్థితుల్లో మహిళలు మరింతగా భావోద్వేగానికి లోనవుతారని ఆమె అన్నారు. ఎవరైనా మనతో మాట్లాడితే బాగుండని, ఎవరైనా మనను అర్థం చేసుకుంటే బాగుండని అనిపిస్తుందని అన్నారు. అదే సమయంలో వాళ్ళు నాతో నిజంగా మాట్లాడుతున్నారా లేక కంటెంట్ కోసమేనా అనే డౌట్ కూడా వెంటాడుతుంది. ఈ అంతర్గత సంఘర్షణ మహిళలను మానసికంగా బలహీనంగా చేస్తుందని ఆమె అన్నారు. మహిళలు సాధారణంగా గేమ్ కంటే కూడా మానవ సంబంధాలు, భావోద్వేగాలు, పరిసరాల ప్రభావానికి ఎక్కువ ప్రాధాన్యమిస్తారని, అదే వారిని గెలుపు రేసులో కొంత వెనక్కి నెట్టే అంశంగా మారుతుందని ఆమె తన అభిప్రాయాన్ని తెలిపారు.